Hi friends, welcome to Learn with Kedareshwari. Hi friends, అందరికీ హ్యాపీ ఈవినింగ్. ఈరోజు మనకు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ విందాం. అనగనగా ఒక మేకల కాపరి ఉండేవాడు. అతని దగ్గర చాలా మేకలు ఉండేవి. ఒకరోజు అతను ఆ మేకలన్నిటినీ మేత కోసం తీసుకువెళ్ళాడు. అప్పుడు ఒక మేక త తెలియకుండా తప్పిపోయింది. అప్పుడు అది చాలా దూరం దూరం వెళ్ళిపోతూనే ఉంది. కొద్దిసేపటి తర్వాత అది ఇలా అనుకుంది, అరే ఇక్కడ చాలా మంచి గడ్డి ఉంది, నేను ఈ గడ్డిని తింటాను అని అనుకొని ఇంకా దూరం వెళ్ళిపోయింది. అప్పుడు ఒక జిత్తుల మారి నక్క ఆ ఆ మేకని వెంబడిస్తూ వచ్చింది. అప్పుడు ఆ మేక, అయ్యయ్యో ఇప్పుడు ఈ ఈ నక్క నన్ను తినేస్తుందేమో, ఏదో ఒకటి ఆలోచించాలి అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు ఆ మే నక్క ఆ మేక వద్దకి వచ్చేసింది. అప్పుడు ఆ మేక ఇలా అంది, నక్క బావా నక్క బావా, నన్ను ఇప్పుడే తినకు, నేను ఇంకా కొంచెం సేపు ఆగితే చాలా రుచికరంగా మారుతాను, అప్పుడు నువ్వు నన్ను తింటే నేను నీకు కూడా సంతోషంగా ఉంటుంది, అందుకే కొంచెం సేపటి వరకు ఆగు అని చెప్ అలా అనగానే ఆ నక్క ఇలా ఆలోచిస్తుంది, నాకు చాలా మంచి వి విందు భోజనం దొరుకుతుంది ఈరోజు, నేనెందుకు నా చేతులారా వద్దనుకోవాలి, నేను ఆ మేక చెప్పినట్టు వింటాను, అప్పుడు నాకు ఇంకా చాలా రుచికరమైన భోజనం దొరకవచ్చేమో అలా అనుకొని ఆ నక్క మేక చెప్పినట్టు ఒప్పేసుకుంది. అయితే ఆ మేక ఆ నక్క ఆ మేక మాటలు నక్క ఒప్పుకున్నందుకు సంతోషిస్తూ నాట్యం చేస్తూ పాటలు పాడుతూ నాట్యం చేసేసింది. అప్పుడు నా ఆ నాట్యం చేస్తూ లోపల నేను నేను ఎలా తప్పించుకోవాలి, నేను ఏం చేస్తే తప్పించుకోగలను అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు దానికి ఒక అద్భుతమైన ఆలోచన తట్టింది. అది ఇలా అంటుంది, నక్కబావా నక్కబావా, నేను నీకోసం త్వరగా రుచిగా రుచికరంగా మారడానికి నాకు ఒక ఉపాయం తట్టింది. అదేంటంటే నా మెడలో ఉన్న గంటని తీసి ఎంత నీకు వీలైనంత గట్టిగా మోగించు, అప్పుడు నేను ఇంకా చాలా వేగంగా నాట్యం చేయగలుగుతాను అని ఆ మేక అన్నది. అప్పుడు నక్క ఇలా అన్నది, ఆ గంటను తీసుకొని చాలా గట్టిగా కొట్టింది. అప్పుడు ఆ మేకల కాపరికి ఆ ఆ గంట శబ్దం వినిప వినపడి చాలా కుక్కల గుంపును తీసుకొని వచ్చి ఆ నక్క మీదకి దాడి చేయించాడు. అప్పుడు ఆ నక్క భయపడి దాని దానిని రక్షించుకో రక్షి రక్షించుకోవడానికి ప పరిగెత్తుతూ పరిగెత్తుతూ తప్పించుకొని వెళ్ళిపోయింది. అప్పుడు ఆ మేక కూడా తప్పించుకొని ఆ మేకల గుంపులోకి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏంటంటే, మనకు ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద గురించి భయపడొద్దు. ఆ ఆపదను ఎలా పరిష్కార ఆ ఆపదకు ఎలా పరిష్కారం దొరుకుతుంది మనకి అని ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఏదైనా ఆలో ఆలోచన తప్పకుండా తడుతుంది. మనం ఒకవేళ భయపడుతూ కూర్చుంటే మన మన టైం కూడా వేస్ట్ అవుతుంది. అలాగే మన దగ్గర ఏమైనా ఉన్నప్పుడు అది మన వే ఎదుటి వాళ్ళకంట ఎదు ఎదుటి వాళ్ళకన్నా తక్కువదైనా సరే మనం సంతోషంగా దాన్ని స్వీకరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ కథలో నక్కలాగా దాని దగ్గర ఉన్న ఫుడ్ని వదులుకొని వేరే ఇంకా మంచి ఫుడ్ కోసం అది ఉన్న ఫుడ్ను కూడా వృధా చేసుకుంది. అలాగే మనం ఎప్పుడూ ఆ నక్కలాగా చేయకుండా మనం మన దగ్గర ఉన్న దాంతోనే సంతోషంగా ఉండాలి. Thank you friends.